Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ క్రీస్తు నామమున శుభములను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశం కొరకు దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి యిర్మీయా గ్రంథము 2వ అధ్యాయము 17వ వచనము నుండి 18వ వచనం వరకు చదువుదాం. నీ దేవుడైన యెహోవా నిన్ను మార్గములో నడిపించుచుండగా నీవు ఆయనను విసర్జించుట వలన నీకు నీవే ఈ బాధ కలగజేసుకుంటివి కదా. నీవు షీహోరు నీళ్లు త్రాగుటకు ఐగుప్తు మార్గములో నీకేమి పని ఉన్నది? యూఫ్రటీసు నది నీళ్లు త్రాగుటకు అష్షూరు మార్గములో నీకేమి పని ఉన్నది? దేవుడైన యెహోవా ఇశ్రాయేలులను చక్కని త్రోవలో ఆయన నడిపిస్తున్నటువంటి దేవుడు. దేవుడు వారిని నడిపిస్తున్నటువంటి ఆ మార్గములో వారు నడవకుండా వారు దేవుని మార్గమును విసర్జించటం వలన వారి జీవితంలో బాధను కలగ చేసుకున్నారని దేవుని యొక్క వాక్యము తెలియచేస్తూ, నీవు షీహోరు నీళ్లు త్రాగుటకు ఐగుప్తు మార్గములో నీకేం పని ఉన్నది? యూఫ్రటీసు నది నీళ్లు త్రాగుటకు అష్షూరు మార్గములో నీకేం పని ఉన్నది? దేవుడు ప్రశ్నిస్తున్నట్లుగా ఈ ఉదయకాలము అనేక మంది దేవుని మార్గమును విడిచి, దేవుని త్రోవను విడిచి వారి జీవితములో అనేకమైనటువంటి శ్రమలను, కష్టాలను, బాధలను వారు కొని తెచ్చుకుంటున్నారని దేవుని వాక్యము చాలా స్పష్టంగా తెలియచేస్తుంది. మనము క్రీస్తు రక్తము చేత కడగబడిన వారం, విలువ పెట్టి కొనబడిన వారం, మనందరము కూడా దేవుని సొత్తైన ప్రజలు. మనము దేవుని కొరకు సాక్షులుగా బ్రతకవలసిన వారు. ఈ ఉదయకాలము ఎందుకు ఆ మార్గములో నీవు ఉన్నావు అని దేవుడు ప్రశ్నిస్తూ ఉండగా, అనగా దేవునికి ఇష్టము లేని వాటితో మనము దేవుని మార్గమును విడిచి, దేవుని చిత్తమును విడిచి, ఈ లోకములో ఉన్న ఆశల కొరకు సాతాను యొక్క ఆకర్షణకు లోనైపోతూ అనేక మంది లోకం వెంబడి వెళ్ళిపోతూ ఉన్నారు. అనేకమైన వాటి వెనకాల పరుగులు పెడుతూ ఉన్నారు. మనము దేవుని పిల్లలము గనుక లోకములో మనమున్న లోకము మనలోనికి రాకూడదు. యేసుక్రీస్తు ప్రభుల వారిని గూర్చి దేవుని వాక్యం ఈ రీతిగా తెలియచేస్తుంది. లోకమే ఆయన వెంట వచ్చిందంట. ఈ ఉదయకాలము అనేక మంది జీవితాలలో ఎందుకు బాధ కలుగుతుంది, ఎందుకు నష్టం కలుగుతుంది, ఎందుకు అవమానం కలుగుతుంది, ఎందుకు అపజయం కలుగుతుంది అనంటే దేవుని యొక్క మార్గమును మనం విడిచి మనము లోకం వెంబడి వెళ్తూ ఉన్నాం. దేవుని మార్గమును విడడము ద్వారా ఈ ఉదయకాలము అనేక మంది జీవితాలలో ప్రతికూలమైన పరిస్థితులను, కష్టాలను వారు జీవితంలో చూస్తూ ఉన్నారు. పరిశుద్ధ గ్రంథం ఈ రీతిగా తెలియజేస్తుంది. యిర్మీయా గ్రంథము 2వ అధ్యాయము 36వ వచనాన్ని చదువుదాం. నీ మార్గము మార్చుకొనుటకు నీవేళ ఇటు అటు తిరుగులాడుచున్నావు? నీవు అష్షూరును ఆధారము చేసుకుని సిగ్గుపడునట్లు ఐగుప్తుని ఆధారము చేసుకుని సిగ్గుపడెదవు. ఈరోజు జీవితంలో ఉన్నటువంటి ఆ పరిస్థితుల నుండి విడుదల పొందాలని, మార్గాలను మార్చుకోవాలని చాలా మంది ఈ రోజు లోకములో తిరుగుతున్నారు. అటు ఇటు వేటి వేటిను ఆధారం చేసుకుంటూ ఉన్నారు. దేవుని వాక్యం తెలియజేస్తుంది, దేనిని ఆధారం చేసుకున్నా మన జీవితంలో మనము సిగ్గుపడవలసి వస్తుంది. కానీ దేవునిని ఆధారము చేసుకుంటే, దేవుని మార్గములోనికి మనము వస్తే, దేవుడే మన జీవితాలను ఆయన సరిచేయగలిగినటువంటి దేవుడు, మన జీవితంలో ఉన్న ప్రతి పరిస్థితిని మార్చగలిగిన దేవుడు. యిర్మీయా గ్రంథము 4వ అధ్యాయము 18వ వచనాన్ని చదువుదాం. నీ ప్రవర్తనంతయు నీ క్రియలను వీటిని నీ మీదికి రప్పించెదను, నీ చెడుతనమే దీనికి కారణము, ఇది చేదుగానున్నది కదా, నీ హృదయమునంటుచున్నది కదా. ఎందుకు ఈ పరిస్థితులు, ఎందుకు మానవ జీవితములో కష్టాలు, శ్రమలు అని ఆలోచన చేసినట్లయితే, దేవుడు మనల్ని సరైన మార్గములో నడిపిస్తుండగా, చక్కని మార్గములో నడిపిస్తుండగా, మనము దేవుని మార్గమును విడవడము ద్వారా మన జీవితంలో కష్టాలు, శ్రమలు కలుగుతూ ఉన్నాయి. నీ ప్రవర్తన, నీ క్రియలను అంటున్నాడు ప్రభు. నీ చెడుతనమే, నీ చెడుతనమే దీనికి కారణం. ఈరోజు మన చెడుతనమే శ్రమలకు కారణమై ఉంది. ఈ ఉదయకాలము దేవుని మార్గములో నడవలసిన మనము ఒకవేళ దేవుని మార్గాన్ని విడిచిపెట్టి గనక మనము జీవిస్తే మన జీవితంలో శ్రమల పాలైపోతాం, కష్టాల పాలైపోతాం, నిందల పాలైపోతాం. మన జీవితంలో సరైనటువంటి మార్గములో దేవుడు నడిపిస్తున్నప్పుడు ఆయనకు మనము విధేయులమై గనక ఆ మార్గములో మనం నడిస్తే ఆ మార్గము మనకి భద్రతను కలగచేస్తది, క్షేమమును కలగచేస్తది, మేలు చేస్తది, జయాన్ని పొందుతాము. ఆ మార్గములో మనము నడిచినప్పుడు ఏ పాపము మనము చేయము, ఏ చీకటి మనల్ని అంటదు. ఆ మార్గములో దేవుడు మనలను క్షేమముగా ఆయన నడిపించే దేవుడు. ఈ ఉదయకాలము దేవుని ఎదుట మన అవిధేయతను ఒప్పుకుందాం, మన పాపమును ఒప్పుకుందాం. ఆ మార్గములో నీకేం పని అని ప్రభువు మనల్ని ప్రశ్నిస్తూ ఉండగా, ఈ ఉదయకాలమే దేవుని మార్గంలోనికి వద్దాం, ప్రభువుకు లోబడదాం, మన యొక్క అవిధేయతను ఒప్పుకుందాం, మన జీవితాలను సరిచేసుకుందాం, దేవునికి మహిమకరముగా జీవిందాం, అనేక మందికి మార్గదర్శకులుగా ఆశీర్వాదకరంగా జీవిందాం. అలాంటి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఎవరైనా మీ మార్గము నుండి తొలగి ఉండి ఈ ఉదయకాలము మీ చక్కని మార్గములోనికి వారు రాగలిగినట్లు, వారు అవిధేయతను విడిచి మీ వాక్యానికి లోబడి మీ చిత్తాన్ని నెరవేర్చినట్లు అటి దైవకమైన కృప వారి జీవితాల్లో మీరు కలగజేసి మీ పరిశుద్ధమైన రక్తము చేత వారిని పవిత్రపరచి మీ ఉన్నతమైన కార్యాలు జరిగించమని, మీ మార్గములో నడవగలిగిన కృప మాకందరికీ దయచేయమని, ప్రార్థనా అవసరత కోరిన బిడ్డలందరి జీవితాల్లో మీరు మేలు చేసి మహిమ పొంద, బలహీనులను మీరు ముట్టి స్వస్థపరచమని, సంపూర్ణ విడుదల, స్వస్థత, ఆశీర్వాదమును మా బిడ్డలందరికీ దయచేసి మీ దయగలిగిన హస్తాలు ఎత్తుపట్టుకుని మీరే దీవించమని, ఆ నిత్యత్వము చేరు వరకు చక్కని త్రోవలో మమ్మల్ని అందరినీ నడిపించమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.